వారం కిందట జరిగినటువంటి రిజిస్ట్రేషన్కు సంబంధించినటువంటి పూర్తి సమాచారం ప్రజలకు ఆదోనీలో స్థానికులు కానీ వాళ్ళు ఎవరో వచ్చి ఇక్కడ ఉన్నటువంటి విలువైన భూమిని తప్పుడు రిజిస్ట్రేషన్ చేయడం సీరియస్గా తీసుకుంది ప్రభుత్వం జరిగిన రిజిస్ట్రేషన్ని క్యాన్సిల్ చేశాం అలాగే ఎవరైతే రిజిస్ట్రేషన్ చేశారో వాళ్ళ మీద పోలీస్ కేసులు పెట్టాం దాంతోపాటుగా ఇవన్నీ వెరిఫై చేయకుండా చేసినటువంటి సబ్ రిజిస్ట్రార్ని మరో ఇద్దరు అధికారులను సస్పెండ్ చేశాం క్రాస్ చెక్ చేస్తే సబ్ రిజిస్ట్రార్ కింద ముందు రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో కూడా ఇలా తప్పుడు రిజిస్ట్రేషన్లో దొరికిపోయి సస్పెండ్ అయినటువంటి చరిత్ర ఉంది అని ఇప్పుడు కొత్తగా తెలుస్తాం అధికారులు అప్రమత్తంగా ఉండమంటా ఉన్నాం అదేవిధంగా గత మూడు నెలలుగా జరిగినటువంటి రిజిస్ట్రేషన్స్ అన్నింటినీ ఒకసారి ప్రజలకు పరిశీలన కోసం అందుబాటులో ఉంచి వాటిని కూడా విచారణ చేసి సరిగ్గా జరిగినాయా లేదా అని వెరిఫై చేస్తాం ఈ సందర్భంగా ప్రతిపక్షాలుగా మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి రకరకాల ఆరోపణలు చేస్తా ఉన్నాడు మార్పు అంటే ఇదేనా అని అడుగుతా ఎస్ మార్క్ అంటే ఇదే ఒకప్పుడు గుర్తుపెట్టుకోండి పది సంవత్సరాలుగా సాయి ప్రసాద్ రెడ్డి సబ్రిజిస్టర్ ఆఫీస్ని కబ్జా చేసుకొని సబ్్రిజిస్టర్ ఆఫీస్ని గుప్పెట్లో పెట్టుకొని అన్నింటి రికార్డులు కరెక్ట్ గా ఉంటే కూడా ఎమ్మెల్యే చెబితే తప్ప ఎమ్మెల్యే కుటుంబ సభ్యులు కొడుకో అందరూ వచ్చి చెప్పి వాళ్ళు వాళ్ళ డబ్బులు తీసుకొని కప్పం కట్టించుకుంటే తప్ప రిజిస్ట్రేషన్ జరిగేది కాదు ఆధ్వర్యంలో ఇది ప్రజలందరికీ తెలుసు బహిరంగ రహస్యం ఎవరైనా పొరపాటు వాళ్ళ పొలం రిజిస్ట్రేషన్కి వెళ్తే ఆస్తి రిజిస్ట్రేషన్కి వెళ్తే రెండు మార్క్ ఉందని చెప్పేవాళ్ళు రెడ్డు మార్క్ తీసేయాలంటే అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సాయి ప్రసాద్ రెడ్డినో ఆయన కుటుంబ సభ్యులను గలిస్తే అయ్యేదన్నారు అక్కడికి పోయి డబ్బులు కడితే రెడ్డు మార్కు మాయమయ్యేది అప్పుడు రిజిస్ట్రేషన్ జరిగేది మరి ఈరోజు ఏ ఒక్కరి ప్రమేయం లేకుండా కూటమి పెద్దలు కానీ ఎమ్మెల్యే కానీ ఏ రోజు కూడా ఏ ఒక్క రిజిస్ట్రేషన్లో కూడా ఇన్వాల్వ్ అయిన దాఖలు లేదు ఇది కదా మార్పు అంటే ఇది కదా ప్రజలు కోరుకుంది ప్రజలందరికీ తెలుసు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఆరు నెలలు ఎనిమిది నెలల కాలంలో వందలాది రిజిస్ట్రేషన్లు జరిగినాయి ఏ రోజైనా సరే ఏ వ్యక్తి అయినా సరే ఆదోనిలో రిజిస్ట్రేషన్ ఫలాం చోట కావాలి కాబట్టి మీరు పర్మిషన్ ఇవ్వండనో లేదా మీరు చెప్పండనో నా దగ్గరికి వచ్చిందే లేదు అధికారులకు స్పష్టమైన ఆదేశాలు ఉన్నాయి ఏది కరెక్ట్ అనిపిస్తే అది చేయండి కరెక్ట్ కాదనిపిస్తే మీరు మీ చర్యలు ఉంటాయి అని చెప్పాను ఈరోజు సబ్ రిజిస్ట్రా అదే జరిగింది ఒకప్పుడు పది సంవత్సరాలుగా ఎన్నో దొంగ రిజిస్ట్రేషన్లు జరిగితే సాయి ప్రసాద్ రెడ్డి తన అనుచరులే నేరుగా ప్రజల్ని దోచుకు తింటే ఏ రోజు కూడా పట్టించుకోరా ఈరోజు మేము తప్పు జరిగిందని తెలిసిన వెంటనే రిజిస్ట్రేషన్లు క్యాన్సిల్ చేస్తా ఉన్నాం అధికారుల మీద చర్యలు తీసుకుంటా ఉన్నాం ఎవరు తప్పు చేశారో వాళ్ళని వదిలిపెట్టమంటున్నాం ప్రజల ముందు దోషులుగా నిలబెడతా ఉన్నా ఇది కదా మార్పు అంటే ఈరోజు ఆదోని ప్రజలకు రక్షణ ఉంది ఆదోని ప్రజలు సంతోషంగా ఉన్నారు తమ ఆస్తులకు భద్రత ఉందని భావిస్తూ ఉన్నారు ఎవడైనా ఇబ్బంది పెడితే ఎమ్మెల్యే ఉన్నాడు చూసుకుంటాడులే అనే ధైర్యంగా ఉన్నారు వంద శాతం ఈరోజు ఆధ్వర్యంలో మార్పును తెచ్చాం ప్రజలు ఏదైతే కోరుకున్నారో అటువంటి పాలన ఇస్తున్నామని సార్ మాజీ ఎమ్మెల్యే విమర్శిస్తూ గతంలో ఒక కబ్జా జరిగింది నేడు జరిగిన ఈ కబ్జాలో కూడా ఎమ్మెల్యే అనుకరుణ ఉన్నారని చెప్పేసి ఈ ఈ భాగవతాన్ని మొత్తం త్వరలోనే బయట పెడతానంటూ విమర్శించారు ఈ చూస్తారు సంతోషం నా ఇన్వాల్వ్మెంట్ ఎక్కడ ఉన్నా సరే బయట పెట్టాల్సిందిగా ఆయన కోరుతా ఉన్నా ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉందో కూడా కదా ఈ ఊర్లో తప్పుడు పత్రాలు సృష్టించడం దొంగ డాక్యుమెంట్లు తయారు చేయడం తప్పుడు రిజిస్ట్రేషన్లు చేయడం అన్నది మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి ఆయన అనుచరులకు వాళ్ళ కుటుంబ సభ్యులకు వెన్నతో పెట్టిన విద్య వాళ్ళకు తెలియ వాళ్ళు వాళ్ళు తయారు చేసినటువంటి తప్పుడు డాక్యుమెంట్లు తీస్తే మూటల మూటలు అవుతాయి సబ్ రిజిస్ట్ర ఆఫీస్ కానీ ఎంఆర్ఓ ఆఫీసుల్లో కానీ వాళ్ళు మార్చేసిన రికార్డులు వాళ్ళు పెట్టినటువంటి తప్పుడు పత్రాలు మూటలు కొన్ని వాటిని చేయలేక అధికారులు తల పట్టుకుంటున్నారు ఇప్పటికే ఏదో రకంగా ఎమ్మెల్యే మీద కానీ కూటమిలో ఉన్నటువంటి నాయకుల మీద బురద చలితే రాజకీయంగా లబ్ధి వస్తుందేమో అని కళ్ళగంటా ఉన్నాడు ఈ సాయి ప్రసాద్ రెడ్డి దచ్చి అర్థం చేసుకోవాలి అయ్యా నువ్వు కానీ మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి కానీ ఎప్పటికీ మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశమే లేదు ప్రజలు ఇప్పటికే విసిగిపోయి ఉన్నారు మీద మీరు చెప్పేటువంటి అబద్ధాలని కానీ మీరు చెబుతున్న తప్పుడు ప్రచారాలను నమ్మడానికి ప్రజలు సిద్ధం కావలేదు ప్రజలకు క్లారిటీ ఉంది డాక్టర్ భారత సారథి ఎమ్మెల్యేగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు గౌరవ ఉప ముఖ్యమంత్రిగా రాత్రి పగలు ఈ రాష్ట్రాన్ని ఈ ఆదోరిని ఎలా అభివృద్ధి చేసుకోవాలనే మా తాపత్రయాన్ని ప్రజలు గమనించారు ప్రజలు సంతోషంగా ఉన్నారు ఎవ్వరికీ ఏమి ఇబ్బంది లేదు నిద్ర లేని రాత్రి గడుపుతుంది సాయి ప్రసాద్ రెడ్డి అండ్ కంపెనీకి మాత్రమే నిద్రలేని రాదు వాళ్ళు ఏదో రకంగా తప్పుడు సమాచారాన్ని తప్పుడు ప్రచారాలు చేయాలని కళ్ళగంటా ఉన్నారు ప్రయత్నం జరుగుతూ ఉంటే తప్పేమీ లేదు కానీ మేము ప్రజలకు జవాబుదారీ కానీ తప్ప వీళ్ళకి కాదు సార్ మూటలు తయారు చేశామంటున్నారు ఇప్పటివరకు ఎందుకు వీటిని బయటపెట్టి చర్యలు తీసుకోలేకపోతున్నాం సార్ అదే నేను చెప్పాను ఆయన మీడియాలో చెప్తా ఉన్నాడు అసలు నా మీద ఆరోపణలు లేవంటాడు నేను ఇప్పటికే నేను కొన్ని నెంబర్లు చూస్తాను మూడు వందల యాభై రెండు సర్వే నెంబరు మూడు వందల యాభై నాలుగు సర్వే నెంబరు ఐదు వందల మూడు సర్వే నెంబరు ఐదు వందల నాలుగు సర్వే నెంబరు మూడు వందల నలభై ఒకటి సర్వే నెంబరు మూడు వందల నలభై రెండు సర్వే నెంబరు నాలుగు వందల నలభై నాలుగు సర్వే నెంబరు మూడు వందల యాభై ఐదు సర్వే నెంబరు నలభై నాలుగు సర్వే నెంబరు నలభై మూడు ఏ నలభై నలభై ఆరు ఏ టూ ఇవన్నీ కూడా కొన్ని ఉదాహరణ అయింది నా పేపర్ల నిండా నా సమాచారం బండిళ్ళు బండిళ్ళు సమాచారం ఇతను ఆక్రమించుకున్నటువంటి స్థలాలు కానీ ఇతను ఆక్రమించుకున్నటువంటి భూములు కానీ వందల కొద్ది డాక్యుమెంట్లు ఇవన్నీ మచ్చుకు మాత్రమే ఇవన్నీ కూడా పూర్తి సమాచారంతో పైకి పంపినం ప్రభుత్వానికి తెలియజేశాం తప్పనిసరిగా చర్యలు ఉంటాయి అట్లాగే అనుమానం ఏమీ లేదు తప్పనిసరిగా చర్యలు ఉంటాయి ఈ ఈ దుర్మార్గుల దెబ్బకి వీళ్ళు చేసిన అక్రమాలకి వీళ్ళకి మార్చిన రికార్డులను చేయడానికి ఈరోజు మేము రెవెన్యూ సదస్సులు చేయాల్సి వస్తాం ఒక మీటింగ్ పెడితే సరిపోవట్లే ఏదో సోమవారం సోమవారం వచ్చి అడ్జీలు ఇస్తామంటే సరిపోవట్లే ప్రతి గ్రామానికి పోయి ప్రతి మీదికి పోయి సదస్సులు పెట్టి వీళ్ళు చేసిన తప్పుల్ని చేసిన అక్రమాలని తీసుకుంటే వేల కొద్దీ ఫిర్యాదులు వస్తాం వీటిని సరిచేస్తాం ప్రజలకు ఒకటే హామీ ఇస్తాము తప్పనిసరిగా మీ ఆస్తులకు భద్రత కల్పించే బాధ్యత నాది చూడగా డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేయడం ఎలా నలభై భవిష్యత్తులో ఆటోమేటిక్గా ఆల్రెడీ మనం తగిన ఆధారాలతో అధికారులకు ఇచ్చేసి ఉన్నాం ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోతుంది దాని గురించి అసలు వరి అవ్వాల్సిన అవసరం లేదు బాధితులకు ఏ సమస్య లేదు ఆ భూమి వాళ్ళ పేరు మీదకే వస్తుంది అన్నీ క్యాన్సిల్ అయ్యి పర్ఫెక్ట్గా ఉంటుంది ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు